tdp మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతున్నారు లైవ్.
ఈ సంవత్సర కాలంలో అద్భుతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది. ఎందుకంటే కాల్ సెంటర్ కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్ల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా అభినందించారు. వాళ్ళందరికీ కూడా నేను కూడా మా అధికారిని అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెవెన్యూ సదస్సుల్లో పద్నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ తీసుకుంటే మా యావరేజ్ సాటిస్ఫాక్షన్ ఆన్ రెవెన్యూ వచ్చి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది ఫైవ్ మార్క్స్లో. సో స్టేట్ యావరేజ్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ టాప్లో ఉంది రెవెన్యూ. అంటే the way we have reacted, ఎలా మేము వాళ్ళు స్పందించాము, ఎలా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాము అనే దిశగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ చెప్పారు. అలాగే పీజీఆర్ఎస్ టీంలో వాళ్ళు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో ఫీడ్బ్యాక్ తీసుకుంటే డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే నాలుగో ఐదో ర్యాంకులో ఉన్నటువంటి పరిస్థితి. అంటే మనం చూసాం గత పరిపాలకులు అన్నీ ప్రజల దగ్గర నుంచి భక్షించుదామని చెప్పి ఆలోచన చేశారు తప్ప కూడా ఎక్కడ కూడా వాళ్ళు రక్షించుదామని చెప్పి ఎక్కడ ఆలోచన చేయలేదు. రెవెన్యూ వ్యవస్థని ఒక ఆర్థిక వనరులుగా చూశారు. మధ్యాహ్నం ఎలా అయితే వాళ్ళు దాదాపుగా మూడు నాలుగు వేల కోట్లు దోచుకున్నారో, భూమి కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాడి దగ్గర నుంచి లాక్కోవటమే కాకుండా గవర్నమెంట్ భూమి కూడా ఫారెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎండోమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు అబ్జెక్షన్ పూర్వం పోవచ్చు, అన్నీ కూడా వాళ్ళు లాక్కుని కేవలం వారు వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా చేశారు. కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళ హక్కుని వాళ్ళకి కల్పించాలి. ఏదన్నా వాళ్ళ ఆధార్ కార్డు కొడితే రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి భూములు ఉన్నాయో అలాంటి అన్నీ కూడా ఒకేసారి ఒకే వేదిక ఒకే దాంట్లో వచ్చే ఒకే డొమైన్లో వచ్చే విధంగా టెక్నాలజీ వాడి రాబోయే రోజు సులభతరమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రై ట్రై చేస్తాను. దాంట్లో పూర్తిగా డిపార్ట్మెంట్ కూడా నిమగ్నమై అవసరమైతే లీగల్ అడ్వైజర్స్ కూడా పెట్టుకోమన్నారు, ఏ కన్సల్టెంట్లు పెట్టుకోమని చెప్పారు. అవన్నీ కూడా పెట్టుకుని వా వారి ద్వారా ఒక మంచి పరిపాలన ఇచ్చే దిశగా కూడా చేశారు. ఏదైతే రీసర్వే కూడా చేస్తూ ఉన్నాము చెప్పా ఇప్పుడే, గత ప్రభుత్వం అన్యాయంగా రీసర్వే అనేది చేయకుండా పైనుంచి శాటిలైట్ పిక్చర్లు తీసుకుని కేవలం వారికి ఆ ఫోటోల పిచ్చి, ఆ పాస్బుక్ల మీద ఫోటోల పిచ్చి, బౌండరీ రాళ్ళ మీద ఫోటోల పిచ్చితో చేశారు తప్ప ఎక్కడ కూడా ఒక శాంక్టిటీతో చేయలేదు. కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బ్లాక్ సిస్టమ్ పెట్టి రెండు వందలు రెండు వందల యాభై ఎకరాల కంటే ఎక్కువ కూడా పెట్టకుండా ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్కి తెలియజేసి, అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది. అంటే ఒక పారదర్శకంగా జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి రీసర్వే మీద నేను రివ్యూ చేస్తాను, తప్పకుండా పారదర్శకంగా ఉండాలి, అలాగే వాళ్ళ హక్కులు కూడా కల్పించే దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలిగకూడదు. ఎందుకంటే ఈరోజు మేము అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి కొడితే ఎక్కడ ఇది పాలకొల్లులో ఉండొచ్చు, లేకపోతే నర్సీపట్నంలో ఉండొచ్చు, లేదా ఎక్కడ ఉండొచ్చు. ఆ క్యూఆర్ కొడితే ఆ భూమికి డైరెక్షను అది ఎంత ఎలా షేప్లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. అలాగే ఒక ఆధార్ నెంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. ఇంకొకటి ఏంటంటే పాస్బుక్ అనేది వారికి ఒక మనసుకి ఆనందం.